ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు. మరొక పర్యాయం ప్రభువా, నీ యొక్క బిడ్డలైనటువంటి మమ్మల్ని నాయనా ఇటు రీతిగా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఈ యొక్క సమయంలో నీ బల్ల యొద్ద నుండి నీ మాటలు వివరించడానికి తగిన నన్ను ముట్టండి, నా ఆలోచన ముట్టండి. నా నోటి నుండి వచ్చే ప్రతి మాట అది నీ మాటగా రానిమ్మని, వినగలిగే చెవులు, గ్రహించే హృదయం ప్రతి బిడ్డకి మీరు దయచేయమని. ఇంకా జరగాల్సిన కార్యక్రమంలో మీరు మహిమ పొందమని మా ప్రభుని మీ కుమారుడు యేసయ్య పేరిట కొద్ది మనవులు అడిగి బ్రతిమాలుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలండి. అందరూ బాగున్నారు కదా? దయచేసి ఈ దినాన్ని బైబిల్ నుండి కొన్ని వాక్య లేఖనాలు మనం ఆలోచన చేద్దామండి ప్రియులారా. ఈ దినము దేవుడు మాట్లాడుతున్న కొన్ని విషయాలు మనం పరిశీలన చేసినట్లయితే, స్థలం ఇయ్యుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. స్థలం అంతకీ ఏ స్థలం అడుగుతున్నాడు ఏంటని మనం అడిగితే, బైబిల్లో చాలా వాక్య లేఖనాల్లో కొన్ని కొన్ని సందర్భంలో ఉన్నాయి. దేవుడు ఒకానొక సందర్భంలో ఈ భూమి నాది, దీన్ని క్రయమిచ్చి కొనుక్కున్నానని పాత నిబంధన గ్రంథంలో ఆయన ఒక చోట చెబుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు స్థలమియ్యుడి, స్థలమియ్యుడి అని చెప్తున్న మాట ఏ విషయంలో స్థలం ఇవ్వమంటున్నాడంటే మనం అడిగినట్లయితే, మనం బైబిల్లో పరిశీలించినట్లు కీర్తన భాగంలో 14వ అధ్యాయం 2వ వచనంలో అందరూ త్రోవ తప్పి, అందరూ త్రోవ తప్పి వివేకం కలిగి దేవుని వెదుకువారు ఒక్కరేమో కలరేమని దేవుడు ఆకాశం నుండి భూమి మీద పరిశీలన చేస్తే ఎవ్వరు లేరంట. అందరూ తమ తమ యొక్క దారి తప్పి తొలగిపోయారంట. ఇలా మనం చెప్పుకుంటూ పోతే కొత్త నిబంధన గ్రంథంలో కూడా కొత్త నిబంధన గ్రంథంలో కూడా ఒక మాట ఉంది. అదేంటంటే, అందరూ తమ సొంత కార్యాలనే చూసుకుంటున్నారు, దేవుని కార్యాల మీద మనసు పెట్టట్లేదు. అంటే ఈరోజు శరీరం దాల్చిన మనము 24 గంటలు మనం ఎలా కష్టపడాలి, కుటుంబాన్ని ఎలా పోషించాలని ఆలోచిస్తున్న మనము ఈ భూమి మీద ఉన్నంత వరకే మన ఆస్తులైనా, మన యొక్క చేస్తున్న ఆర్భాటాలైనా ఏమన్నా అది ఈ భూమి నిమిత్తమే శాశ్వతం, భూమి మీద వరకే. కానీ శాశ్వత కాలం ఉండే లోకం కోసం నువ్వు భూమి మీద కష్టపడాలి.
మనం ఈ భూమి మీద బిడ్డలు పెంచడానికి, కుటుంబాన్ని పోషించడానికి ఏ విధంగా అయితే కష్టపడుతున్నామో, మనం ఈ లోకము నుండి మరో లోకానికి వెళ్ళేటప్పుడు కూడా మనము కూడా కష్టపడాలి. అది ఏ కష్టం అంటే దేవుని గురించిన జ్ఞానము. దేవుని జ్ఞానాన్ని సంపాదించడానికి కోసం కష్టపడాలి. దేవుని నామాన్ని ఎరగడానికి కోసం కష్టపడాలి. అంతేకాదు వాక్యం చదవడానికి కష్టపడాలి, ప్రార్థన చేయడానికి కష్టపడాలి. ఎంత కష్టమేనండి ప్రార్థన చేయడం, తేలికైన పని కాదండి, చాలా భారంతో కూడిన పని అండి ఇది. ఎందుకంటే ప్రార్థన కూర్చున్న వెంటనే ప్రార్థన వచ్చేది. దేవుని యొక్క ప్రేరేపణ కలిగి ఆయన వైపు ఎప్పుడైతే ఆలోచన కలుగుతుందో అప్పుడు మనకి ఆ ప్రార్థన ఎందుకు ఉపయోగపడుతుందంటే, నీవు ఈ లోకంలో బ్రతకడమే కాకుండా మనం ఈ లోకము విడిచిన తర్వాత మరో లోకంలో నిత్యజీవం ఉండడానికి ఆ లోకానికి ఉపయోగపడేది ప్రార్థన. మనం బైబిల్ చదువుతున్నది అది ఎందుకోసం అని అంటే, మనం మరో లోకానికి వెళ్తాం కదా, ఆ లోకంలో మనకి నెమ్మది పొందే స్థలానికి ఉపయోగపడేది వాక్యం. దేవుని ప్రార్థన కావచ్చు, వాక్యం కావచ్చు, సహవాసం కావచ్చు, సువార్త కావచ్చు, దేవుని పని మీద మీటింగులు కావచ్చు, గృహదర్శనాలు కావచ్చు, వీటన్నిటిని దేనికోసం అంటే మన ఈ లోకం నుండి పరలోకానికి వెళ్ళడానికి ఇవన్నీ మనకు సహాయపడతాయి. ఒక మనుషుడు తినడానికి, ఒక మనుషుడు బ్రతకడానికి, ఒక మనుషుడు బట్టలు ధరించడానికి, ఒక మనుషుడు అన్నం కావాలి, బట్టలు కావాలి, ఇల్లు కావాలి, ఇలాగైతే ఎన్ని అవసరతలు ఉంటాయో అలాగే ఈ లోకము నుండి పరలోకానికి వెళ్ళడానికి ప్రార్థన అవసరం, వాక్యం అవసరము, సహవాసం అవసరము, దేవునితో అంటుకంటుకు బ్రతకడం అవసరము, విశ్వాసం అవసరము, నమ్మకత్వం, ఇవన్నీ కావాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి మా ప్రియులారా. అందుకనే దేవుడు ఏమన్నాడంటే స్థలం ఇయ్యుడి అని అంటే ఏ సందర్భంలో మాట్లాడుకుంటే మనం రెగ్యులర్ గా చాలాసార్లు చదువుకున్న మాటే. అందుకే మత్తయి సువార్తలోనే ఒక మాట ఉందండి ప్రియులారా. అక్కడ ఎవరంటే చదువుదాం చూడండి. యాయీరు అని ఒక సమాజపు అధికారి ఉన్నాడు. ఒక అధికారి వచ్చి యేసు దగ్గరికి వచ్చి, అయ్యా నా కూతురు, నా కుమార్తె చావడానికి సిద్ధమైంది, కాబట్టి నా కుమార్తెను రక్షించాలన్నా నా కుమార్తెను కాపాడాలన్నా అది నీ వల్ల మాత్రం అవుతుందని చెప్పినప్పుడు, ఈలోగా దేవునితో మాట్లాడుతుండగానే, యేసుతో మాట్లాడుతుండగానే మరొక ఆయన వచ్చి అంటున్నాడు వెంటనే, అయ్యా నువ్వు బోధకుని శ్రమ పెట్టవద్దు, ఎందుకో తెలుసా, నీ కుమార్తె చచ్చిపోయింది అన్నాడు. అన్న తర్వాత వెంటనే యేసుక్రీస్తు అంటున్న మాట, యాయీరు నువ్వు భయపడకు, ఎందుకో తెలుసా, నీ కుమార్తె చనిపోలేదయ్యా అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు అర్థం కావాలా.
ఈ కుమార్తె ఎలా చనిపోయింది? ఏమైందంటే వాక్యం లేక చనిపోయింది. ఈ కుమార్తె ఎలా చనిపోయింది? ప్రార్థన లేక చనిపోయింది. ఈ కుమార్తె ఎలా చనిపోయింది? దేవునితో సహవాసం లేక చనిపోయింది. ఈ కుమార్తె ఎలా చనిపోయింది? దేవుని యొక్క విశ్వాసం లేక, అంటే దేవుని మీద అవగాహన లేక ఈ అన్ని విషయంలో చనిపోయింది. అక్కడ ఉన్న వారు అందరూ, అయ్యా నేను చేయి పెట్టుకొని చూసాం, నాడి పెట్టుకొని చూసాం, ఏ మాత్రం ఉపయోగం లేదు, ఆ మనిషి చనిపోయిందండి, ఆ కుమార్తె చనిపోయిందని చెప్పినప్పుడు సరే యేసుక్రీస్తు చనిపోలేదని అంటున్నాడు. అందుచేత ఈయన వెళుతూ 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 అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని మాటలు అంటున్నాడు. ఆ మాట మనం చదువుదాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 24వ వచనంలో చదివినట్లయితే, స్థలమియ్యుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహాసించారంట. ఏమ్మా ఏం చేశారంట? అపహాసం చేశారంట. చెప్పేలేదయ్యా నువ్వు, కుమార్తె దగ్గర మేము ఉన్నాము, లోపల ఇంట్లోకి వెళ్ళాము, అన్ని చేస్తున్నాము, చేస్తున్నప్పుడు కూడా మరలా నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఏ నేను తట్టుకోలేదా చేయా, నువ్వేంటంటే అలా మాట్లాడుతున్నారు, చనిపోయిన ఆవిడ నువ్వు బ్రతికిందంటున్నారు. లేదు లేదు, ఆవిడ చనిపోలేదు, చనిపోలేదు, నిద్రపోతుంది, నిద్రిస్తుంది అంటున్నాడు. కానీ వీళ్ళకి అర్థం అలా దేవుని మాటలు. అంటే యేసుక్రీస్తు సందర్భంలో ఒక మాట అంటాడండి, ఈ దేవాలయం పడగొట్టండి, 3 దినాల్లో దీన్ని మరలా కట్టుదనంటే వాళ్ళంటారు 40 సంవత్సరాల పాటు కట్టిన ఈ మందిరాన్ని 3 రోజులు కట్టేస్తామంటే యేసుక్రీస్తు ఏ సందర్భంలో అన్నాడన్నమాట? తన దేహం గురించి మాట్లాడాడు, తన శరీరం గురించి మాట్లాడాడు. ఈ యొక్క దేహము అది చనిపోయిన తర్వాత, మరణించిన తర్వాత మరలా మూడో దినాన్ని మరలా తన యొక్క శరీరాన్ని ఆకారం చేసుకొని మరలా అతను కట్టబడి పైకి లేచి వస్తాడని చెప్తున్న మాట. అలాగే ఇక్కడ కూడా చెప్తున్న మాట ఏంటంటే, మీరు స్థలం ఇవ్వండి. స్థలం ఎవరు? దేని దేనికో స్థలాన్ని ఇస్తాం, కిచెన్కి స్థలం ఇస్తాం, బెడ్రూమ్ స్థలం ఇస్తాం, బెడ్రూమ్ మంచి రూమ్ చూసుకుంటాం. అలా మనం హాల్లో మంచి స్పేస్ ఉండడానికి, మంచి విశాలమైన స్పేస్ ఉండడానికి చూసుకుంటాం. కానీ దేవుడికి ప్రార్థన చేయడానికి ఎక్కడా ప్లేస్ ఉంచం మనం. దేవుడితో మాట్లాడడానికి ఒక స్థలం ఉండదు. అందుకే దేవుడు ఏమడుగుతున్నాడంటే స్థలం ఇయ్యుడు అని అడుగుతున్నాడు. అందుకని ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు, స్థలమీయుడి ఈ చిన్నది నిద్రించి చిన్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించారు. అప్పుడు జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొని, చిన్నదానా లేచెను, ఆ చిన్నది లేచెను. ఈ సమాచారము ఆ దేశమంతా వ్యాపించెను. ఎలా బ్రతికిందయ్యా, ఎలా బ్రతికింది, మేము చూసాం కదా, ఎలా బ్రతికింది, ఎలా బ్రతికింది, ఎలా బ్రతికింది అందరూ అడుగుతూ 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 అంటున్నారండి.
నా ప్రియమైన సహోదర సహోదర, దేవుని వాక్యాన్ని వింటున్నామా? మనం దేవునికి హృదయం ఇస్తున్నామా? దేవునికి మనలో స్థలం ఇస్తున్నామా? ఇది మొదటి మాటగా. రెండో మాటగా మరొక మాట మనం చదువుతామండి. రెండో మాట మార్కు సువార్త, మార్కు సువార్త రెండో అధ్యాయం, మార్కు సువార్త రెండో అధ్యాయం. ఇక్కడ రెండో వచనంలో ఒక మాట మనం చదివినట్లయితే నేను చదువుతాను చూడండి. కొందరు రెండో వచనం, ఆయన ఇంట ఉన్నాడని వినినప్పుడు అనేకులు కూడి వచ్చిన కనుక వాకిటైనను వారికి స్థలము లేకపోయెను. ఎవరికి స్థలం లేదంట? వాకిటైనా స్థలం లేదంట. ఎవరిని చూడడానికి? ఎవరిని చూడడానికి స్థలం లేదండి. ఎవరిని పరామర్శించడానికి స్థలం లేదంటే యేసుక్రీస్తుతో మాట్లాడడానికి స్థలం లేదంట. ఎక్కడ? యేసుక్రీస్తు ఒక ఇంట్లో ఉన్నాడు. ఏ ఊరు ఏ ఇంట్లో ఉన్నాడు? కొన్ని దినములైన తర్వాత, మొదటి అధ్యాయం మొదటి వచనం, కొన్ని దినములైన తర్వాత పిమ్మట ఆయన మరలా కఫర్నహూములోకి వచ్చినప్పుడు ఆయన ఇంట ఉన్నాడని వినినప్పుడు అనేకులు కూడి వచ్చింది కనుక వాకిటైనను వారికి స్థలం లేకపోయెను. అంటే ఒక ఊర్లో ఒక ఆయన పక్షవాయువులతో రోగంతో పడి ఉండిపోయాడండి. కాళ్ళు చేతులు పని చేయలేదు. అయితే ఆ ఇంట్లో ఉన్న మనుషులు ఏం చేశారు తెలుసా? ఈ వ్యక్తిని యేసు దగ్గర తీసుకెళ్దాం. ఎక్కడ తీసుకెళ్దాం? యేసు దగ్గర తీసుకెళ్దాం. యేసు రక్షించేవాడు, యేసు కాపాడేవాడు, యేసు విమోచించేవాడు, యేసు పరలోకం ఇచ్చేవాడు, యేసు నెమ్మదిచ్చేవాడు, యేసు ఆనందం ఇచ్చేవాడు, యేసు నీకు నాకు సంతోషముడే కాకుండా మనందరి కోసం చనిపోయిన వ్యక్తి ఆయన ప్రేమాస్వరూపి, ప్రేమకు నిదర్శనమైన వ్యక్తి ఎవరన్నారంటే ఆయన యేసుక్రీస్తు. ఆయన దగ్గరికి మనం వెళితే, ఆయన దగ్గర మనం వెళితే ఖచ్చితంగా ఈ వ్యక్తి స్వస్థపరచబడతాడు, ఇతడు ఆరోగ్యవంతుడు అవుతాడు అని గ్రహించి బావులేని వ్యక్తితో పాటు ఇంకో నలుగురు మనుషులు వచ్చారంట. ఆ నలుగురు అసలు యేసు దగ్గర తీసుకెళ్తున్నారంట. ఈ రోజు తీసుకెళ్తే ఏం జరిగింది అక్కడ మేము ఆలోచిస్తే, అక్కడ ఇళ్ళల్లో జనంతో గుమ్ముగా ఉన్నారంట. ఎలా ఉన్నారంట అండి? జనమంతా చాలా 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 విస్తరించున్నారంట. అయితే లోపల ఖాళీ లేదు, బయట ఖాళీ లేదు, వాకిట్లో కూడా ఖాళీ లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ మనిషిని అర్జెంటుగా ఎక్కడ తీసుకెళ్ళాలి? యేసు దగ్గర తీసుకెళ్ళాలి. కానీ స్థలం లేదు. యేసు దగ్గర తీసుకెళ్లాలంటే జనాలు చాలా చిక్కిర్చుకున్నారు. అయ్యో ఏంటి, దారి తీయండి, దారి వదలండి, దారి వదలండి, నువ్వు అట్లే తీసుకెళ్తా ఉంటే వాళ్ళేమంటారు అనుకున్నాను, యేసు చూడడానికి నువ్వు వచ్చావు అనుకుంటావా, మేము కూడా వచ్చాం, యేసు దగ్గర మాట్లాడడానికి మేము వచ్చాం అని అక్కడ చాలా మంది ఉన్నారు. అయితే ఇక్కడ ఈ వ్యక్తి ఏం చేయాలా ఏం చేయాలని అంటే ఈ నలుగురిలో ఒక ఆలోచన కలిగిందండి. ఈ నలుగురిలో ఒక ఆలోచన కలిగింది. ఏంటి ఆ ఆలోచన మనం ఆలోచన చేస్తే వెంటనే ఆయన చూడు, కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురు చేత మోసుకొని ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి. అయితే చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన వద్దకు చేరలేక ఆయన ఆ ఉన్న చోట పైకి ఒక ఇంటి మీదకి తీసుకెళ్ళిపోయారంట. చాలా మంది ఉన్నారంట, ప్రజలు చాలా మంది విస్తరించి ఉన్నారంట. అయితే యేసు దగ్గర తీసుకెళ్ళడం చాలా కష్టమైపోయిందండి. అందుకే వీళ్ళు ఏం చేశారంట, యేసు ఏ ఇంటిలో అయితే ఉన్నాడో ఆ ఇంటిలోకి తీసుకెళ్ళడానికి కోసం వీళ్ళకి వెంటనే ఆ పైకప్పు అనగా ఆ ఇంటిని సందు చేసి ఆ యొక్క ఆ ఇంటి మీద ఆ పెంకులు కావచ్చు, లేకపోతే ఆ యొక్క మరి మధ్య కావచ్చు, అది ఖాళీ చేసి ఏం చేశారు, మంచం మీద 4 తాళ్ళు కట్టి యేసు ముందర దించారంట. అలాగా ఎలా దించారంటండి? యేసు ముందర దించారు. అంటే ఎప్పుడు చూడండి నా ప్రియమైన సహోదర సహోదరులా, యేసు దగ్గరికి నువ్వు వెళ్ళాలనుకుంటే ప్లేస్ ఉండదండి. యేసు దగ్గరికి వెళ్ళాలంటే ఖాళీ దొరకదు. కానీ నువ్వేం చేయాలా? కష్టపడాలి యేసు దగ్గరికి వెళ్ళడానికి. నువ్వు యేసు దగ్గరికి వెళ్తానంటే నీ ఇంట్లో వారే ఒప్పుకోరు. యేసు మాటలు విందామనుకుంటే నీకు కావాల్సిన వారే లోపలికి వెళ్ళడానికి ఇష్టపడరు. యేసు దగ్గరికి వెళ్తావా? ఏ నీకు బుద్ధి లేదా? ఏ నీకు అలాంటి వాళ్ళే దొరికారా? ఏ ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళంతమంది నుంచి యేసు దగ్గర నుంచి వెళ్తావా అని కొంతమంది నీకు చెబుతారు. ఆ రోజు కూడా ఆ యొక్క పక్షవాయువు గల మనుషులు కూడా దేవుని దగ్గరికి వెళ్ళడానికి చూస్తే వాకిట్లో ఖాళీ లేదు, గుమ్మాలో ఖాళీ లేదు, ఇంకా తలుపు మొత్తం జనం విస్తరించున్నారు, చాలా జనం ఉన్నారు. కానీ ఈ వ్యక్తి ఎలాగైనా యేసు దగ్గరికి చేర్చాలని ఉద్దేశించాక ఏమా యేసు దగ్గరికి చేర్చాలని ఏం చేశారు? వారు చాలా కష్టపడ్డారు. ఎందుకంటే స్థలం లేదని తెలిసి కూడా లేదు లేదు ఎలాగైనా యేసు దగ్గర తీసుకెళ్ళాలి, ఎంత కష్టమైనా, ఎంత బాధైనా, ఎంత దుఃఖమైనా, ఎన్ని అప్పులైనా, ఎన్ని ఇరుకులైనా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని నష్టాలైనా భరిస్తాం, అనుభవిస్తాం, లేదు ఓర్చుకుంటాం అని అనుకుంటే యేసు దగ్గరికి వెళ్తే నీకు ప్రతిఫలం. కానీ జనాలు ఎక్కువగా ఉన్నారు, కూర్చోవడానికి ప్లేస్ లేదు, యేసుతో మాట్లాడడానికి అవకాశం లేదు. కాబట్టి ఎందుకెందుకు ఇవాళ వెళ్ళిపోతాం, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వద్దాలి అని అనుకోలేదండి వాళ్ళు. ఎందుకో తెలుసా? యేసు దగ్గరికి వెళ్ళాలి, ఈ వ్యక్తిని యేసుకి పరిచయం చేయాలి, యేసు అతనిని స్వస్థపరుస్తాడు, ఆ నమ్మకం ఆ విశ్వాసం మాకుంది అని ఈ నరుగులతో పాటు కూడా ఆ బలహీనుడైన ఆ పక్షవాయు గల మనుషుడు కూడా అనుకున్నాడు. అందుకే ఆ వాకిటి కూడా స్థలం లేదంటండి బాబు. మనం అనుకుంటాం యేసు దగ్గరికి వెళ్దామమ్మా రెండమ్మా, ఏకమ్మా కొత్తగా రోజు పెట్టుకున్నావు ఎలా మందిరానికి వెళ్ళడానికే అని వెళ్ళే వాళ్ళు కూడా వెళ్లకుండా ఆఫ్ చేసేవారు. అడ్డుబండి లేరా? చాలా మంది ఉన్నారండి. అందుకే ఆ రోజు కూడా చెప్పారు, అమ్మా యేసు దగ్గర లోపల పో జనం ఉన్నారు, ఏం తీసుకెళ్తారు మాకు చాలా లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఎలా వెళ్ళిపోయారు వెళ్ళిపోండి.
లేదు లేదు లేదు, యేసుని ఎలాగైనా చూడాలి, యేసుతో ఎలాగైనా మాట్లాడాలి. ఎంత కష్టమైనా, ఎంత ఇరుకైనా, గాలి ఆడకపోయినా, ఆకలేసినా, తిండి తిప్పలు లేకపోయినా యేసును పరామర్శించే, యేసుతో మాట్లాడే వెళ్తాం అని నిరీక్షణతో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాకిటి ఖాళీ లేకపోయినా. నా ప్రియమైన సహోదర సహోదరుడా, ఈరోజు యేసు దగ్గర రావడానికి నీకు ఎటువంటి అభ్యంతరాలు ఉన్నాయి? మీ అన్నయ్య వెళ్ళొద్దంటున్నాడా? మీ నాన్న వెళ్ళొద్దంటున్నాడా? లేకపోతే మీ అమ్మ వెళ్ళొద్దంటుందా? లేకపోతే నువ్వు వెళ్తానంటే నీ కుమారులు ఆఫ్ చేస్తున్నారా? నువ్వు వెళ్తానంటే నీ కుమార్తెలు ఆఫ్ చేస్తున్నారా? లేకపోతే నీ తోబుట్టువులు ఆఫ్ చేస్తున్నారా? ఎవరో ఆఫ్ చేస్తున్నారని నువ్వు మానేస్తే నువ్వు మేలు చూడలేవు. ఎవరో ఆఫ్ చేస్తున్నారనేసి నువ్వు అనుకుంటే దేవుణ్ణి చూడలేవు. దేవుని చూడడానికి వెళ్ళేటప్పుడు ఆ రోజు కూడా ఆ వ్యక్తులు కూడా చాలా అభ్యంతరాలు వచ్చాయి. అమ్మో వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, ఖాళీ లేదు ఖాళీ లేదు ఖాళీ లేదు అని చెప్తున్నా వారు తెగించి ఏం చేశారంట? తెగించి ఆ యొక్క ఆ ఇంటి కప్పు మీదకి ఎక్కి ఆ ఇంటిని సందు చేసి అందులో 4 తాళ్ళు కట్టి మంచం యేసు ముందర దించారంట. నా ప్రేమ చదువురా, అది చేయడం ఎంత కష్టం అండి. ఒక్క బాగోలేని బాగున్న మనిషి ఇల్లు ఎక్కడం గొప్ప విషయం. అలాంటిది బాగోలేని మనిషిని, అస్వస్థత గురైన మనిషిని ఓ మంచం పైకెక్కించి ఆ మంచం మీద ఉన్న మనిషిని మోసుకెళ్ళి, అంటే ఆ మంచం మీద ఉన్న మనిషిని ఈ నడుములు కూడా ఎక్కి ఆ ఎక్కి మేడ నుండి కింద దించడంటే అంత సమస్యనా? ప్రియులారా, ఈరోజు యేసు దగ్గరికి కూడా వెళ్ళడానికి చాలా కష్టం. సినిమాకి వెళ్ళాలంటే చాలా ఈజీ, ఎందుకంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం. ఏదైనా పిక్నిక్ వెళ్ళాలంటే చాలా ఈజీ, ఏదైనా టూర్ వెళ్ళాలంటే చాలా ఈజీ, ఎవరితోనైనా మాట్లాడాలంటే చాలా ఈజీ, ఎవరినైనా పరామర్శించాలంటే చాలా ఈజీ, ఏదైనా పెళ్లికి వెళ్ళాలంటే చాలా ఈజీ, ఏదైనా ఊరు వెళ్ళాలంటే చాలా ఈజీ. ఇవన్నీ చాలా ఈజీగా ఉంటున్నాయి కదా. మరి యేసు దగ్గరికి వెళ్ళడానికి అంత కష్టం మనకు ఎందుకు వచ్చేస్తుంది అంటే, స్థలము లేదని తెలుసు కూడా వెనక్కిపోలేదండి. వారికి చోటు లేదు, వాకిట్లు కూడా నిలబడడానికి చోటు లేదంట. అంటే అంత జనం ఉందంట. ఎవరి దగ్గర? యేసు దగ్గర. అంటే నేనేమంటానంటే, స్థలము అనగా నీ హృదయంలో దేవునికి చోటు ఉందా? రెండోది తెలుసా, మనుషులు అనగా ఆ గుంపు జనసమూహం అనగా నిన్ను వెళ్లకుండా ఆపు చేయడానికి ఎన్నెన్నో అభ్యంతరాలు ఉన్నాయో అది గమనించు సోదరా సహోదరి. ఎందుకు తెలుసా, యేసు దగ్గరికి వెళ్లకుండా నిన్ను ఎవరు ఆపు చేస్తున్నారు, ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఎవరు నిన్ను అభ్యంతరపరుస్తున్నారు ఒక్కసారి ఆలోచించు. యేసు నిన్ను రక్షించేవాడని, యేసు నిన్ను కాపాడేవాడని, యేసు ఈ లోకం నుండి పరలోకం తీసుకెళ్ళడానికి ఆయన చాలా కష్టపడ్డాడు. ఎంత కష్టపడ్డాడు తెలుసా, ఆకాశం నుండి భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చి ఆయన 33.5 సంవత్సరాలు తన యవ్వన కాల జీవితాన్ని మన కోసం పణంగా పెట్టాడు. పణంగా పెట్టి ఆయన ఎప్పుడు కూడా సుఖపడలేదండి తన జీవితంలో. అనేకుల కోసం ప్రార్థించాడు, అనేకుల కోసం కన్నీటి కార్చాడు. వేదనైనా, బాధ అయినా, కష్టమైన ఆ ఏది కూడా ఆయన దాని మీద చిరాకు పడకుండా, దాని మీద విసర్జించకుండా ఆనందాన్ని, దుఃఖాన్ని, శ్రమను కూడా అనుభవిస్తూ ఇతరులకి ఆనందం పంచడానికి ఇష్టపడిన దేవుడు అని. అందుకే స్థలం ఇయ్యుడి అని అంటున్నాడు. అందుకే దేవుని మాట ఉంటుంది, వారి హృదయంలో చోటు ఇయ్యనల్లకపోయిరి, వారి హృదయంలో చోటు ఇయ్యనల్లకపోయిరి. బైబిల్ కొన్ని వాక్యాలు ఉంటాయి. అలా మనం చెప్పుకుంటూ పోతే ఇక్కడ యేసు ముందులో ఎప్పుడైతే ఉంచారో వెంటనే యేసు అక్కడ అంటున్న మాట 4వ వచనం చదివినట్లయితే, చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన వద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పును సందు చేసి పక్షవాయువు గల మనిషిని పరుపుతో దించారంట. మార్కు సువార్త 2వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం చదివితే, యేసు వారి విశ్వాసం చూసి, కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి. ఎంత కష్టపడ్డావు నువ్వు, నీ తల్లి వద్దనుకున్నా, నీ తండ్రి వద్దనుకున్నా, నీ అన్నదమ్ములు వద్దనుకున్నా, నీ పొరుగువారు వద్దనుకున్నా, నీ గ్రామస్తులు వద్దనుకున్నా, నీ యొక్క నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే నా దగ్గరికి రావద్దని అందరూ చెప్పిన ఆ మాట ఏమీ లెక్క చేసుకోకుండా నువ్వు నా మీద ఎంత విశ్వాసం చూపి వచ్చినందుకు కుమారుడా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసం నిన్ను బలపరుస్తుంది. నిన్ను ఎంతమంది అయితే అభ్యంతరపరుస్తున్నారో, నిన్ను ఎంతమంది అయితే దుఃఖపడుతున్నారో వాటన్నిటిని ఎదుర్కొని నువ్వు వచ్చే చూడు. దేవుడు అంటున్నాడు, కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి. యేసు కూడా మళ్ళా అంటున్నాడు, ఏమన్నా సార్? కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి. కుమారుడా నువ్వు నిర్భయంగా, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడద్దు, ఎందుకంటే నీ హృదయంలో నాకు చోటిచ్చావు, నీ హృదయంలో నాకు ఒక స్థానం కల్పించావు అని చెప్తున్నాను. అంటే ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయం 20 వచనంలో ఒక మాట ఉంది, ఇదిగో నేను తలుపు యొద్ద నుండి తలుపు తట్టుచున్నాను, ఎవడైతే నా స్వరం విని తలుపు తీస్తాడో వాడితో నేను మాట్లాడతా, వాడితో కలిసి భోజనం చేస్తా. అంటే హృదయంలో చోటు ఉన్నాడు. ఆయన హృదయమైన తలుపును తడుతూ ఉన్నాడు. హృదయమైన తలుపును తడుతూ తడుతూ ఉంటే నువ్వు తలుపు తీసావా, హృదయంలోకి ఆహ్వానించు, ఆయన హృదయంలోకి వస్తాడు. కానీ హృదయంలోకి ఎలా ఖాళీ ఉంది? హృదయమే ఖాళీ లేదు, అనేకమైన అన్ని ఇందులో ఉన్నాయి. అందుకే దేవుని కోసం నీ పాపం అనే హృదయాన్ని, నీ పాపాన్ని కడుక్కో. యేసుక్రీస్తు రక్తంలో నీ పాపాన్ని కడుక్కో. ప్రభువా నీ పాప నేను చెప్పు, యేసు నిన్ను రక్షిస్తాడు. నీ పాప నేను చెప్పు, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తాడు. అంతేకాదు, ఆయనకి నీ హృదయంలో చోటుది, దేవునికి నీ హృదయంలో నువ్వు చోటిస్తే ఖచ్చితంగా దేవుడు నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. అందుకే యేసుక్రీస్తు చెప్తున్నమాట, ఎవరైతే నన్ను ఆహ్వానిస్తారో, ఎవరైతే నన్ను హృదయపూర్వకంగా అంగీకరిస్తారో వారు మరలు వింటానంటున్నాడు దేవుడు. అందుకే మరొక మాట నేను చెప్తూ ఉన్నాను. ఇక్కడ అక్కడ చాలా మంది అంటున్నారంట, ఏమంటున్నారు సార్, ఇదిగో నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? బాగోని వ్యక్తిని తీసుకొచ్చినప్పుడు ఏం చేయాలి?
స్వస్థపరచాల. నువ్వేంటి పాపం క్షమిస్తున్నావు అంటే నువ్వు పాపం చేసావనా, నువ్వు పాపాత్ములవా, పాపం అంటే ఏంటండి అని అడుగుతున్నారంట. అని అడుగుతూ ఏమంటున్నారంట, ఒక్కసారి మార్కు సువార్త, బైబిల్లోని మార్కు సువార్త 2వ అధ్యాయం 6వ వచనం చదువుతున్నా చూడండి. యేసు వారిని చూసి, కుమారుడా నీ పాపము క్షమించబడ్డాయని పక్షవాయువు గల మనుషుడితో చెప్పగా, అక్కడున్న శాస్త్రులు కొందరు ఏం చేశారంట, అక్కడ కూర్చున్న వారందరినీ వారు ఇతను ఇట్లెందుకు చెబుతున్నాడు, దేవదోషం చేస్తున్నాడు ఇతను, దేవుడు ఒక్కడే తప్ప పాపము క్షమించగలిగిన వాడు ఎవరున్నారండి, వీడు పాపాలు క్షమిస్తానంటున్నాడు ఏంటండి అని చెబుతూ నిజంగా ఆయన అన్నాడు, ఒక మనిషి స్వస్థపరచడం గొప్ప విషయమా, పాపాలు క్షమించబడడం చెప్పడం గొప్ప అని అక్కడ మాట్లాడుతూ అంటున్నాడు. ఇదిగో ఆయన మాట్లాడుతూ మన పాపము క్షమించడానికి ఆయనకు అధికారం కలదు. ఆయన పాపాలు క్షమించడానికి అధికారం లేదు. ఆయన దేవుడు కుమారుడు, ఆయన యేసుక్రీస్తు, ఆయన రక్షకుడు, నిన్ను నన్ను రక్షించడానికి వచ్చిన జీవం కలిగిన దేవుడు. ఆ దేవుడు మాట్లాడుతున్న మాట ఆయనకి నీ హృదయంలో చోటిస్తావా? ఆయన నీ హృదయంలో నువ్వు స్థలం ఇస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఈ లోకం నుండి పరలోకం చేర్చడానికి సంసిద్ధుడుగా ఉన్నాడు. దేవుడు నిన్నును నీ కుటుంబాన్ని నీ రక్త సంబంధాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఇప్పటి వరకు స్థలం ఇయ్యుడి, ఎక్కడ అంటే నీ హృదయంలో స్థలం ఇయ్యుడి. ఇదిగో ఆ చిన్నది నేను చనిపోయిందని చెప్పినప్పుడు స్థలం ఇమ్మని మీరు అన్నారు ప్రభా. ఇదిగో నాయనా పక్షవాయువు గల మనుషుడు ప్రభా, స్థలము లేనందున వారు వెనక్కి పోకుండా ప్రభా, నేను అయ్యా నాయనా నీతో మాట్లాడడానికి వెళ్ళి ప్రభా, వారు హృదయంలో స్థలం ఉంచుకొని నిన్ను ప్రభా తన హృదయంలో ఆహ్వానించుకున్నారు. అదే విధిగా తండ్రి నైనా ఎవరైతే ఇదిగో తలుపు ఎదురుండి తలుపు తట్టుచున్నాను, ఎవరైతే వారు డోర్ తీస్తారో, ఎవరైతే నాతో మాట్లాడతారో వారితో నేను ఉంటాను, ఇంట్లో వస్తాను అంటున్నాను ప్రభా. అవును ప్రభా, నిజమా, మా హృదయమేనే నాయన ప్రభా, నాయనా ఈ స్థలంలో వచ్చి మీరు రండి ప్రభా, మాతో మీరు మాట్లాడండి. నీకు ఇష్టమైన కుమారులుగా కుమార్తెలుగా బ్రతకడానికి సహాయం చేయండి. వాక్యాన్ని బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి యొక్క కష్టాలు, వారి యొక్క ఇబ్బందులు, వారి యొక్క అవసరతలన్నీ తీర్చి నేను నిన్నే నామ మహిమార్థంగా వాడబడ్డానికి సహాయం. దేవుని చిత్తమైతే యేసే దేవుని కుమారుడని వారు గుర్తెరిగినట్లు మీరు సహాయం చేయండి. మా ప్రభుని మీ కుమారుడైన యేసే పేరట కొద్ది మనల్ని అడిగి బ్రతిమాలుకుంటున్నాను తండ్రి. ఆమేన్.